YSM news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 3 నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిరేవంత్ రెడ్డి ప్రాథమిక వేస్తున్నకొడంగల్ నియోజకవర్గం కేంద్రంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తాను తమ సంఘం నేతలు చేపట్టబోయే ఆమరణ నిరాహార దీక్షకు అనుమతి ఇవ్వాలని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డికి వినతి పత్రం అందజేసినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గద్దె రాజేష్ తెలిపారు. సోమవారం వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి సంఘం నేతలతో కలిసి వచ్చి జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి తమ దీక్షకు అనుమతి ఇవ్వాలని వినతి పత్రం అందజేసిన అనంతరం సంఘం రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ మాట్లాడుతూ శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా తమ హక్కుల కోసం చేస్తున్న దీక్షకు గౌరవ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి అనుమతిస్తున్నందుకు తమ సంఘం పట్ల ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ వినతి పత్రం అందజేసిన వారిలో సంఘం వికారాబాద్ జిల్లా అధ్యక్షులు పోతురాజు సితివీర్, సంఘం రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి, జిల్లా నాయకులు మున్నా మధు, సంఘం జిల్లా నాయకులు రవీందర్, సంఘం దారూర్ మండల అధ్యక్షులు బాలరాజు, సంఘం వికారాబాద్ టౌన్ అధ్యక్షులు గణేష్, పరిగి మండల అధ్యక్షులు చంద్రయ్య, దోమ మండల అధ్యక్షులు సుక్కయ్య, అనిల్, నరసింహులు, నారాయణ, నరేష్, జంగయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రవర్తిస్తే మాత్రం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. కొడంగల్ కేంద్రంగా జరిగేటటువంటి ఆమరణ దీక్షకు గౌరవ ఎస్పీ గారు అనుమతిస్తారని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ ఈరోజు ఎస్పీ గారికి మా జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్ గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు అందరి నేతృత్వంలో ఈరోజు ఎస్పీ గారికి మెమోరాండం సమర్పించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తుంది. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.